హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ జగదాంబ ఏరియాలో ఫిబ్రవరి 7న అయ్యప్ప డ్రై ఫ్రూట్స్ అండ్ స్పైసెస్ షాప్ను బీజేపీ ఎంపీ అలాగే టీడీపీ ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు గణేష్ గారు, యామిని గారు దంపతుల కుటుంబంలో కొత్త ఒక షాప్ పెట్టారు. ఆల్రెడీ వీళ్ళు చాలా బిజినెస్ ఉన్నారు. బిల్డర్ కూడా వీరు కూడా రైస్ బిజినెస్ కూడా ఉంది, వాళ్ళకి ఎలక్ట్రిక్ బిజినెస్ కూడా ఉంది. కానీ ఈరోజు డ్రై ఫ్రూట్ షాప్ కూడా పెట్టారు. నేను మా కుటుంబం తరపు నుంచి వీళ్ళకి శుభాకాంక్షలు చెప్తూ, ఇది బాగా బిజినెస్ పెట్టి ఇది అభివృద్ధి చెంది వైజాగ్ కాకుండా మా ఛత్తీస్గఢ్ కూడా పెట్టాలని.